ગોરમાટી સે રામ રામ મને ચાલા આપા લાગરી છે કેશન કાતો આ ગોરમાટી આ ગુડગાઈ મારપુ આયચકે કા દાનકે આસરો દિલ તરવતા આપના કદરીમા ફેબ્રુઆરી 25 મીત કે દકો બંજારાલ સિનેમા ગર્જનામા કા દિક્ષન લેલ દેકો ઓમા દિક્ષન મેર કે માર ગોરમાટી સે ఫాలో అవేను మార్పు కోరలేర చంద్రబాబు నా గోర్మాటి పేరు పేరున ధన్యవాదాలు వెళ్ళాము కజనగ రంగతో చాలా స్పష్టంగా డిసిషన్ ఇది స్టేట్ కమిటీ ఆధ్వర్యమ్మ అప్పుడే డిటి నాక్ సార్ అయిన అధ్వర్యమా అండ వెంకటరమణ సార్ అధ్యక్షులు జరిగేది ఒక స్టేట్ లెవెల్ కమిటీమా బంజారాజు మహా గర్జన్లు ఒక డిసిషన్ ఎక్కజ ఊ పార్టీ వాళ్ళ దగ్గరతో ఏం గాలియకరంకే లేరు ఏం దగ్గరతో ఓ ఘాలేదని కెలేరు అయిన రజం కరివేపాన్ని నా వాళ్ళ రజును ಗೋರಕದ್ದು ಕನಕೋ ಸತ್ತೋ ಗೋರು ಕಾಯಿಂ ಕಾಮ ಕರೋಚು ಕುನತು ಕಾಮ ಕರ ತಗೊಂಡು ಮುಂಕಾವೆ ಓನರ್ ಸಪೋರ್ಟ್ ಕನ್ನಡ ಡಿಷನ್ ಎಲ್ಲೇ ಅಂದ್ಲೋ ಭಾಗೇ ರಾಸ್ ಮನಿಕ ಪುಟ್ಟಪರ್ತಿ ಪಲ್ಯ ಪಲ್ಯ ಸಿಂಧುರೇದು ಕದರಿತಿ ಕಂದಕೊಂಡ್ರಸಾದ ಅಂಡ್ ಅನಂತಪುರ ಎತ್ತಿ ದಿ ವೆಂಟ ಪ್ರಸಾದ ರೇದು ಅಂಡ್ ಪಿನಕೊಂಡ ಮೇಡಮ್ ಅಂಡ್ ಕರ್ನೂಲೆತ್ತಿ ಬನಗಾಮಪಲ್ಲಿ ಜನಾರ್ದೆಡ್ಡಿ ಸರ್ ರೇದು ಅಂಡ್ ಪತ್ಕೊಂಡಿ అండ్ విరామ సార్ ఏది తీనికొని రాసానికి స్టేట్ కమిటీని ఫోన్కి ఇచ్చేది సార్ స్టేట్ కంపెనీ కూడా ఓ చదువుకో మండలి ఎవరైనా జిల్లా స్థాయి కమిటీ దృష్టి లేదని తమ కోనుతో కాం కోసం ఓటు గాలిగేదానికే ఆదేశాలు కరెన్ ఓ గుడికాయ తప్పకుండా దానికే ముందు డిమాండ్స్ ముందు లోకల్ లెవెల్ రోడ్ సరే పాండ షెల్ టవర్స్ ఏదో ఇతర తర సమస్యలు కానీ ఓ కోణతో కాం కరా ఓనర్ సపోర్ట్ కరగేదానికి స్టేట్ లెవెల్ కమిటీ కమిటీలతో పిలుపు దీనించుకో ఓన కొన్ని జిల్లా కమిటీలు మండల కమిటీలు తాండా కమిటీలు ఫాలో అయిన మార్పు ఆజు విశ్రమ కామ్ కిజెస్ కాబట్టి అవి మాలం స సేనా ఏరాంగా ఈ కసరికి ఎవరుతో అత్ర అహం కేని కామ్ దేని ముఖ్యంగా గోర్కలకు వాల్యూ వచ్చేది ఏ బీయింగ్ ఎడ్యుకేటెడ్గా మరి అమాయికు చూసుకు గోర బంజారామా దశ ఎడ్యుకేటెడ్ న కర్రత్త కూ కొంతమందితో పార్టీ నాయకులు ఓర్ పార్టీ ఊ గొప్ప కేల ఈ పార్టీ ఈ గొప్ప కేల బట్ రాజకీయాలకు అతీతంగా పార్టీలకు అతీతంగా చదువుకో ఎక్క ఏకైక సంఘం ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం ఆ వారి గోరమాటిమా దశ ఎడ్యుకేట్ లాంకడతో రాజకీయ నాయకులని కూడా మెసేజ్ రావచ్చు దానికి కేల్దే సక్సెస్ పెయించా ఈ సందర్భంగా ప్రతి గోర మార్టిన్ గుడికాయ పేరు పేరున ధన్యవాదాలు కెలతో ముఖ్యంగా తన దగ్గర ఈ ఈ డిసిషన్లైనా ఎక్కజాక కబడ్ ఇష్యూస్ రాస్ ఇస్తా రాస్ నానికి సీఎం లెవెల్ స్థాయిని కావుతో కాంగ్రెస్ ఎప్పుడైనా రోడ్లే చేంజ్ చేయ తాడాలని రోడ్లే గలము పానీ చేంజ్ పానీ వర్షం మౌలిక సులుభాలు ఏర్పరచును ఎని కావచ్చున్న రోజు ముందున్న అంటే కొంత బ్యాక్లాగ్ లేదా ಕೊದ ರಿಕ್ರೂಟ್ಮೆಂಟ್ ರಾ ಸೇವಾಡಿ ಡೆವಲಪ್ಮೆಂಟ್ ರಾ ಅಂಡ್ ವೇಲಿಗೆ ಎಕರೀಮ್ ಬಾಬಾಜಿ ಮಟ್ಟ ಆಸ್ತಲ್ ಅನ್ನ ಏ ವಿಷ ಸೀಎಂ ನೋಟಿಸ್ ಇದೆ ಮಾತು ಅಪ ಇಷ್ಯೂ ಕೂಡ ಕಾನ್ ಸೀಯ ಕೊನೆ ಅದರ ಅದರಕ ಸೇವಾಲ ಮಹಾರಾಜ ಜಯಂತಿ ಸಂದರ್ಭದ ಪ್ರತಿ ಏಟಾಫ್ ಪೀಸಾ ಪೀಸೆ ಸ್ವಯಾನ ಸಿಎಂ ಎಂಜಾನ ಬಳತಾ ಶಾಂಸನ್ ವೇಗ ಕೇಪರ ಅಂಕ್ಷನ್ ವೇಗ कसं आपण ओटला अवसून अभिवृद्धी अवसार शिरिक आपण गोरू लिजामेलदे गोरुन लेगेचा सक्सेस मार्केल अपडे पूण तो ओडी घेचो अनलैज कु ला टाईम पूण क्लायच अूण कोण ले कसे टू थौझंड डोंटी नैन दे प्रति गोरे व्यावूरच की संदर्भ केले मुख्य विषय बाधा लागतो આને બંજારા સેવા સંગાથ જેવો કામ પોલિટિકલ પાર્ટીસ પુણતો બંજારા નાયકો સકો બો ગુડકા વ્યવહરિત તો આતરીતી ઓર પાર્ટી ઓન મુખ્ય વેર પાર્ટી ઓન મુખ્ય રે તમાર સમસ્યાલ કો તાર પાર્ટી અધિનાયકત્વ રે દાર તાર પાર્ટી નું શિર સાવિંચન સર અમાર તાંડમાં પ્રોબ્લેમ સર અમાર વાળા દશ્ય કે અસંતૃપ્તિ ગાછ કો દીક કાળા લો અમાર વાળી તન કરનો કે દાને કોઈ પાર્ટી વાળા ને તો લેગે ઉંડો આતરીતી લેગે કોની બટ આйноપડી આને બંજારા સેવા સંગાથ અધવરમ રાશ మెసేజ్ లేకేత ప్రతి మారుమూల ప్రాణం లేకేతా ఓ గుడిగా వచ్చుకో లోకల్ ఎమ్మెల్యే గుడిగా ఫోన్ కరన్నా థ్యాంక్స్కి వెళ్ళలేరు సార్ ధన్యవాదాలు కిలేరు సార్ సార్ హను థ్యాంక్స్కి అతను అవసరం చేయడం సమస్యలు కావచ్చు గో ఇబ్బంది పడరేసుకో ముందు సమస్యలు పరిష్కారం కొరత ఊరు హను దానికి కదా తప్పకుండా దానికైనా సీఎం ఏడుగా త్వరలో బాడమంతా దానికే చాలామంది ఎమ్మెల్యేలు చేయలేదు కాబట్టి మరి గోరు మార్టీని ఆంధ్ర మార్చుకో ప్రతి ఒక్క బంజారాన్ని కోరలేదు తర్వాత మరి సమస్యలు కావచ్చుకో తమ జిల్లా కమిటీలో మండల కమిటీలో తాండాల కమిటీలు లెవెల్ లేదా ముందు ద్వారా స్టేట్ కమిటీ లెటర్ తయారు కారని సీఎర్ అపాయింట్మెంట్ మాంగా తగ్గేదానికి సందర్భంగా కోరలేవచ్చు ముఖ్యంగా ఇండిపెండెన్స్ ఇండిపెండెన్స్ చాలా మరకు తమ సమస్పా కాకపోతే అప్పుడే వాళ్ళు ఉన్న రాష్ట్రానికి ఇన్ఫర్మేషన్ తినేస్తా సార్ ఫలానా ఫలానాథి పోను కానికే దానికి కూర్చోాలి ఇండిపెండెంట్గా తమకపోతే మినిమం ఓ లోకల్ దృడిక్షణమైతే మానవ సూర్యను అప్పుడే ఇండిపెండెంట్ తమతో కామతో గెలుపు ఓటమి సాహిత్యం అత్రి ఓట్లతో ఎప్పుడైనా ఆవజో అప్పుడే మీ అవు రో ఆ వేగితే పరిస్థితి పరిచయం టైం లాగరే మాక్సిమం ఇండిపెండెంట్ నాలుగు వందలు ఐదు వందలు ఆరు వందలు ఏడు వందలు ఎనిమిది వందలు ఓట్లు ఇండిపెండెంట్ ధమ రెచ్చుకో అవేది సర్వీస్ స్టార్ట్ కాదు జనర్ నా అవజం ఎలక్షన్స్ టైమ్మా ఆతో కాకపో స్వార్థమైన ఆరోగ్య దానికి నేను కీలచ్చు కాబట్టి రాజ్యాధికారం అవ ప్రతి ఒక్కరు ముండా కావడం ముండా కావడంతో సేవా దృక్పథం కావడం రజన కనుకతో సేవా దృక్పథం నేను మన రాష్ట్ర బాధ లాగా అప్పుడు గౌరవం రాజకీయ నాయకులు సే పోనీ రైతే రాజకీయ నాయకులు అప్పుడే డోర్ తప్ప నాతో అప్పుడు వాల్యూజు వేరు బాబు ఏ యాభై ఓట్ల చదువు గర్బెట్టు జాన్ మర్యాదలు కర్రై రాజకీయ నాయకులు అది ఎప్పుడు లక్షాది లక్షల ఓట్లు వచ్చా కానీ ఎప్పుడు కదరా విలువారొచ్చా आणि काय जरी परिस्थिती व पूजिंग रांगाच सर मारला रात्र के चक्र केला धीमान नक घ्याल रे कोणी अन्न मत म्हणून सात एम एल एम पन्नास एम एल एक शेअर मारला असं काय त्यांनी केले म्हणजे स्वतः ही केले जर ओ हो साजिश त्या केले आपले गोर काय आपले गोर की छे कोण तो पिसा जको कोण जो कोण वॉटर खाला जनरली होत कोणी जनरल मॅक्झिम स्टेटमा आणि ही सारी मात्र ऑल इंडिया पंजाब सेवा संघ अध्यक्ष मला ही जो मेसेज आहे దయచేసి పీసా మత్తులో ఓట్లని ప్రభావితం మత్తుకరో ఆమె కాంప్రెడ్లు ఊనది ఓట్లు కాలో కాపురీలు ఊనది ఓట్లు కావాలి దానికి మెసేజ్ తినేత కాంతి తీసుకొచ్చి సుందమైతే వీడియో చేయవచ్చు ఈ సందర్భంగా మా గౌరవార్టింగ్కి వెళ్ళే దయచేసి తాండ మండల జిల్లా అండ్ రాష్ట్ర కమిటీ మంత్రులు వివిధ ఆఫీస్ వేరే వినతి కరలేరొచ్చు దయచేసి అభి సార్ ಹಂಪರ ತಮ್ಮ ಘಾಳೆಚ್ಚ ತಮರ ವಿಜಯ ಹಂಗುಡುಗು ಪಂಚುಕ ದಯಚೇ ಅಬ್ಬತ್ತೋ ಎರಂಗ್ ಧರ್ಮ ಅನ್ಯಾಯ ಧರಿಂಗ್ಲಿ ಓ ತು ತಮ್ಮ ಹುಡುಗರು ಧಾಲಾ ಓ ತಮ್ಮ ಹೈನ ಗು ಈ ಸಾರಿ ಮಾತ್ರ ಮಾರ್ಪೋರು ಕನಿಶ್ ತಮ್ಮ ಕನ್ಕರ ಗೌರವ ಸಮಸ್ಯೆ ಸಾಲ್ವ್ ಕರತೋ ಸದಾ ತಮಾರ ಶ್ರೀಮಾರಿ ಮೆಸೆ ಲೇಜಾ ಪ್ರತಿ ಒಕ್ಕ ಗೌರು ಯುರಿಟಕ ಯೂರಿ ದೇಗ ಅದು ಪವನ್ ಕಲ್ಯಾಣ एक पर, कतरा विजय हंड्रेड पर्सेंट स्ट्रैक रेक ओट मेरे कौन तुम्हारे गोर बंजारा नायक सको एक सिद्धांत मैंने पाठ पड़ा एक एजेंडा एक गोर गोर सपोर्ट दे तुम रजू कर गोर से सर तो राज के राजकीय नायक राेवन सर अंदर मुंबर अनाल सर आप ఒకరితో గుడికాయ మెసేజ్ దానిలేదు ఈసారి గోరు గుడిగా ఓటు దానిచ్చు గోరు కామ్ కర్నొకర సీఎం చంద్రబాబు నాయుడు కేరవచ్చు కదా కాబోయే గారు చంద్రబాబు గోర్మార్టీ అని కెలరవచ్చు దయచేసి ఈ విజయం అప్పుడు కూడా పాలు పంచుకున్నది కాబట్టి గోర్మార్టీ గుడికాయ ఈ మెసేజ్ హానరబుల్ సీఎం అయినా మినిస్టర్లు లోకల్ ఎమ్మెల్యేలు దృష్టి కూడా లేదా అక్కడ తాణాల అభివృద్ధిని పాటు పడేదానికే సందర్భంగా కోళ్లతో ముఖ్యంగా సమస్యలు కావచ్చు సగో ఓ సమస్య మాత్రం जिल्हा कमडीला हुंडा घारी कोणी काळाच खन के पदवू लेले काय न गत्त ले प्रयोजन काई चई नाही एक दिन काई करत मातर ओवनच काम ना मारो च ऊच करोड के जागे तो काम करा काम करा जरा छ नाण घे त्यामुळे तेलुगु म लक्क नाव तो हम पो हम लेटर लक्कन देवा दखन करतो गुडगाय गत्त मेसेज दे मंड रे पर्यंत बात मांड रे कोणी सामडरेच कोणी అసలు పదవులు మాత్రం లేని తమ వ్యక్తిగత స్వార్థం వస్తు మత చేతన ఎంతవరకు కాం కరేన అవకాశం సభ హాలిడే బంజారా సెవెన్ ప్లాట్ఫామ్ని వాడో జాతీయ నాం కరో ఆశునాం లాలో మా కసన్ గీరోజు ఒక రంగతో తమ సర్వీస్ కను ఒక రంగతో జనార్దన ఆయని స్వతహాగా అవను ఏకున కాం వచ్చి ఏకు కామ్ వేణి వదనాతో కరచుకో కాం కరాలేను విరిజు ఒక కాను కొద్దిగా వెయిట్ కరాను కర్రలతో ఆతరొచ్చ మా కసిన్ గీరో ఒక రంగతో కాళ్ళ ఎలక్షన్స్ వేయికిచ్చ पेपरला वगैरे आम्ही लक्ष नेमकं वेळ ओट गोर्क आहे అరే్ గోర్ చూడటొ అనంతపురం జిల్లామా ఉమ్మడి అనంతపురం జిల్లామా 6 లక్షల 50 లక్షల దానిచారు పల్నాడు జిల్లామా చ కర్నూల్ చ कडप्पा చ ప్రతి జిల్లాမှာ ఇప్పుడు గోర్రే మినిమం దాదాపు 8 9 లక్షల హోటల్ రెవెన్యూ కోత్ర జనార్డ్ ఏనుగుడుక అపనే జనవ 10 లక్షల లేలే కొని కాబట్టి ఈ 3 లక్షల సంకల దృష్టిలో నిదన్ విట్బెక అనుకో ఉద్దేశమితి మండల స్థాయిမှာ తాండాల స్థాయిမှာ జిల్లా స్థాయిမှာ నోటీసు లావగకతే వా నోటీషన్ లావగకతే ఓనుడుకై కామెంట్ కరల ఒది కై కం చేయియా आलीडे बंजराज सेवा संघ पदू लेले रे ले। स्टेट कमिटी कर के तो काई करे का हमारा स्वार्थम कोई सके जी रो स्वार्थम देख लो कुणी ते मे फोन करे जा कुणी जी काम रेजा एक काम हो छे एक काम रे नी आपन आलीडे बंजेराज सेवा संघ कर री छे अपने ने कुणी रिस्पॉन्ड भई रे छके कुणी कोई स्पंदिंग करे छके एमा कार नाम काई छे एक अरे से कम्युनिटी माछ ಲೀಡರ್ ಲಗ್ನ ಮಾಡಿ ಕಾಟಿ ತೊಡಗ ಕರಾಕರ ದೇಗನ ಯಾಕೆ ಇನ್ಸ್ಪೈರ್ ಬೇನ್ ಮುಂಡಾಗ ಅವನೊಬ್ಬರು ಉದ್ದೇಶ ಜೀರೋ ಪರ್ಸೆಂಟ್ ಸ್ವಾರ್ಥ ಬಿದ್ದು ಕರೆತ ದಯದಿದ ಅಬ್ಬಿಕೆ ಇರೋದು ಊ ಪಾರ್ಟಿ ಈ ಪಾಡ ಬಂಜಾರ ನಾಯಕ ಉಳಿದ ಜಾತಿ ಅವರ ಅಭಿಮಾನ ರೇ ತಮ್ಮ ಆ ಜಾತಿಯನ್ನು ಕತ್ತಿನ ಕಾಪಾಡಿನ ಮುಂಡಾಗ ಲೇದ ಆಯಿತು ರಾಜಕೀಯ ನಾಯಕರು ತಮ್ಮ ಗುರ್ತಿನ ಚರ್ಚ ಅದರ ಬರ ಸೇವ್ ಮಾಡ್ಲಾರ್ ಚಕ್ರ ತಮ್ಮ ಕೇಳೋತೋಯ್ ಅಂತವರೆಗೂ ಈರ ಎಲೆಕ್ಷನ್ ಜರಗಂತವರ್ಗು ಶಾಸಕ ನಂಬಲ ಎಲೆಕ್ಷನ್ ಇವಾಗ ಓಡಿಗೆ ತೊಕೆಲ್ಲ ರೇ ಎರ ಗತ್ತ ಡಾಲೋದರ ಈ ಗತ್ತಾರಲ ಚಕ್ರ ಕೇಳ ತೊಡಗ ಕಾಯ್ಕೋನ ಗೋರು ಓಟ್ಲ ಪ್ರಭಾವಿತರ ಶಕ್ತಿ ಏನು ಸೇನಿ ಕರೆಕ್ ತಮ್ಮ ವ್ಯಾಲ್ಯೂ ರೇನಿ ಮೋರು ರಾಜೋರ್ಸಿ ಪ್ಲಾಟ್ಫಾರ್ಮ್ ಇವಾಗ ಜಾತಿ ನ್ಯಾಯ ಕೊರೋ ಸರ್ವೀಸ್ ಕರೋ ಜನ ಅದೇ ಸಿಧಾಂತ ಗೋರು ಸಮಸ್ಯೆ ಸೇವಾ ಮಹಾರಾಜ ಸೇವಾ ಮಹಾರಾಜ್ ಒಂದು ಪಾಡು ಪಡತೋ ಅದೇ ಜಾತಿ ಅಭಿವೃದ್ಧಿ ಚಂದತೋ ಅಪ ಆನಂದ ಪಡುತ್ತೆ రాజకీయ నాయకులు అంగీకొత్తే దానికే చదువుగా కెలేను మా జిల్లా మండల తాండా స్థాయి నాయకులు పెట్టాను రాష్ట్ర స్థాయి మా చదువు వివిధ ఆఫీసులు నేర్పడ వినతి కరలేవచ్చు దయచేసి అవ్వతి సమస్యల చిట్టా తయారు చేయరా మ్యాక్సిమం వారం దశ దాడులలో స్టేట్ కమిటీకి దృష్టికి తగ్గిన లావాతో దశ స్టేట్ ప్రెసిడెంట్ వెంకట సార్ అధ్యక్షతన లెటర్ లెక్కను త్వరలో కొత్త గవర్నమెంట్ భవనం ఆలోచన వచ్చాం కాబట్టి ఇక లెటర్ లెక్కన సమస్య ಕರ ಕೊ ಅನ್ನವ ಎ ಸಮಸ್ಯೆಗಳು ಜಿಲ್ಲಾ ಲೆಕ್ಕೋ ಆಮೇಲೆ ವಿವರಣೆ ತಯಾರಕ ಗೌರವ ಪ್ರತಿ ಜಿಲ್ಲಾ ಕಮಿಟಿ ಕೊಡಗ ಈ ವಿಷಯ ಜೋಕ್ಯಮೇಲೆ ಸಹಕರಿಸ ಅಭಿವೃದ್ಧಿ ವಸ್ತು ಪಾಠ ಪಡೆಯ ಮುಖ್ಯಂಗ ಗೋರ ಮಾಟಿ ತಾಲೆ ಬಂಜಾರ ಸೇವಾ ಸಂಘ आदेशाला पाठीचा मार्पन बोरगुडका बोर रोड प्रभावित करत आलिया बंजारा सेवा संघेज तुषी करून धन्यवाद थँक्यू विषय कदरीमा गर्जना सीम गर्जन कन्वर्ग मुख्य उद्देव इश्यूज लेले लहान तपाईंट బడాకర సీఎం ఇది కేవలం ప్రయత్నం కరొచ్చు అపాయింట్మెంట్ నమలదనా కేను పక్కదు అపాయింట్మెంట్ మళ్ళతో దశ వణమియా ఏ దశ వణ మా ఏణ బలైద పెద్ద మనిషి గురించి కెలను సార్ మా ఫలానా ఫలానా జనరల్ సెక్రటరీ ఫలానా అసోసియేషన్ కదా బంజారా సేవా సంఘము జనరల్ సెక్రటరీ గి సంతోషంగా బంజారా కతరా సంగతానికే కూర్చో సార్ మినిమమ్ పంద్ర లాఖ దానికి దానికేనా కత్త రచ్చు అయ్యా ఇక యాభై వేలు రచ్చా కోసే పది లక్షలకి కమ్ కాయని కానీ కదనా కత్త లాకర్ లోపలాది రచ్చా ఓ గుడికైతే మార్ఘోరు ఆడిద్ది కదా మారు వాడదు పూర్తితో లాకర్ లాకర్ లోపలా బంజారాల వస్తే హమార్ వాడదు కదా కెళ్ళారు అరే అప్పుడు యాడీబాప ఉందరు వాస్తు పెద్ద కానీ గోరుని లేదా అనుకో ఆలోచన అయితే స్టేట్ కమిటీ ఆఫ్ డిసిజన్ లేక కదిరిమా మీటింగ్ ధారించిన చాలా సంతోషం కాకపోతే అప్పుడే జనం కథరాజుకోరంగతో మీడియా వాళ్ళ వక్రీకరించినాయి ఏక మీడియా మాతో ఏక లక్ష నలభై రెండు వేల ఓట్ల ఆల్రెడీ నాకు వెళ్దు కాబట్టి మా జిల్లా మండల తాండా స్థాయి కమిటీ మా చదువుకో బంజారా నాయకులను కేరవచ్చు తమత్తం జిల్లాల మా చదువుకో తమ మండల మాత్ర చదువుకో తాండా లిస్ట్ తయారు తయారుకరం ఓ మా టోటల్ పాపులేషన్ కథరాస్ ఓమా కదం పంచాయతీ వై ಅಪ್ಪಡ ಗೋವರ್ ಕಥೆ ರಾತ್ರಿ ಈ ಕಥನ ಕಿರೋಕೋ ಐದು ವಂದ ಪೈಬಿನ ಗಿರಿಜನ ಜನಾ ಕಥೋ ಓನ ಪ್ರ ಪ್ರತ್ಯೇಕ ಪಂಾಯಿ ಕರ್ನ ಜಿಒರ್ ಕಾನ್ ಹಂಡ್ರೆಡ್ ಪರ್ಸೆಂಟ್ ಎಸ್ಟಿ ಪುಲೇಷನ್ ಇವತ್ತು ಓನಗ ರಿಲಕ್ಸೇಷನ್ ದೇನ್ ಕಥೆ ಕೊನಗ ನಾವಿಕೋ ಬೋಯಾಕೋ ಇಟ್ಕಟ್ಟು ತಾಂಡಮಿ ಮನಿ ಅದರವಲ್ಲ ಸಪರೇಟ್ ಪಂಚಾಯತಿ ವೇರಿಕೊಬಿಟ್ಟು ಓರಿವಲ್ಲ ಜಿಒೋ ಏಕ ಪ್ರಯೋಜನ ಗವರ್ಮೆಂಟ್ ನೋಟಿಸ್ ಲದಾಕು ಗೋರೂರು ವಾಣಿ ಬಾಣಿ ವಿಪಿಸ್ ಕನಕ અપડે કતરાવંદર ગિરીજના જવા તાંડા કતરાસ રવિ આપણે જિલ્લા માસ ચોક તાંડા તાંડલ મૂત્ય બૂત વોરવ ઓટરકા ચીફન કમિશન બેઝા ಓಟರ್ ಗೋರು ಚಾಮ್ನೂಗರಿಕೆ ದಾಖಲೆಯ ಓಟರ್ ಲಿಸ್ಟ್ ಮಾಲಾಲೇ ಕೊ ರತ್ತೋಗುಡಿಗ ವಕ್ರೀಕರಿಸ ಕುರಿಷಿ ರಾಜಕೀಯ ಪಾರ್ಟಿ ಗೋರು ಚಾಮನೂಗ ಕುಟ್ರಪ್ಪ ಆಲೋಚನೆ ಇವಾಗ ತೋರೂ ದಯಚೇಸ ಪ್ರತಿ ಜಿಲ್ಲಾ ಕಮಿಟಿ ಮ್ಯಾಕ್ಸಿಮ್ ವಿತ್ ಇನ್ ತ್ರೀ ಡೇಸ್ಮೋ ಈ ಮಾ ಪುತ್ರ ದೇವನಕ್ಕೆ ಮರೊಕ್ಕ ಸಾರಿ ವಿಚು ಥ್ಯಾಂಕ್ ಯು